Hi friends, welcome to our channel Telugu Muchata. ఒకప్పుడు ప్రముఖ ఛానల్లో ప్రసారమైన గుప్పెడంత మనసు సీరియల్ తెలుగు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్లో రిషి పాత్రలో ముఖేష్ గౌడ నటించారు. ఇక హీరోయిన్ గా వసుధార పాత్రలో రక్షా గౌడ నటించారు. ఇక రక్షా గౌడ ఫిబ్రవరి 17, 1999లో కర్ణాటకలోని బెంగళూరులో జన్మించింది. రక్షా గౌడ తండ్రి ప్రభుత్వ ఉద్యోగి, అలాగే ఆమె తల్లి స్టాఫ్ నర్స్ గా పనిచేస్తున్నారు. ఇక రక్షా గౌడకు ఒక సోదరుడు కూడా ఉన్నారు. ఇక పాఠశాల విద్య అంతా కూడా బెంగళూరులోనే కొనసాగింది. అలాగే జైన్ కళాశాల నుండి BBA చేశారు. ఆమె చదువుతున్న రోజుల్లోనే రాధారమణ సీరియల్ మేకర్ రక్షా గౌడ ఫోటోలను పంచుకున్నారు. ఆమెకు రాధారమణ సీరియల్లో అన్విత పాత్రలో చేసే అవకాశం లభించింది. ఇక ఆ తర్వాత 2017లో రక్ష కన్నడ టెలివిజన్ పరిశ్రమలో రాధారమణ సీరియల్తో తన సినీ కెరియర్ను ప్రారంభించారు. ఇక ఆ తర్వాత ఆమె పుత్తమ్మ అనే సీరియల్లో నటించింది. ఇక తెలుగులో 2018లో కృష్ణవేణి అనే సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరపై అడుగుపెట్టింది. ఇక ఆ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్లో నటించారు. ఇక ప్రస్తుతం తెలుగు బుల్లితెరకు మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు రక్షా గౌడ. ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న చిన్ని సీరియల్ కూడా తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇప్పటి వరకు ఆ సీరియల్లో స్మృతి నటించారు. ఆమె స్థానంలో చిన్నిగా రక్షా గౌడ తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మరి చిన్ని పాత్రలో రక్షా గౌడ తెలుగు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో చూడాలి. మరి రక్షా గౌడకు ఇలాగే మరిన్ని మంచి అవకాశాలు అందుకోవాలని కోరుకుందాం. మరి చిన్నిగా రక్షా గౌడపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.